ఓం శాంతి. మురళీ డేట్ 5/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈశ్వరీయ సంతానం నుండి యువరాజులుగా అవనున్నారు. మీరు ఏ వస్తువుపైన కోరికను ఉంచుకోకూడదు, ఎవరిని ఏమీ అడగకూడదు. ప్రశ్న: ఆరోగ్యాన్ని సరిగ్గా ఉంచుకునేందుకు ఏ ఆధారము అవసరం లేదు. జవాబు: కొంతమంది పిల్లలు వైభవాల ఆధారంపై ఆరోగ్యం బాగుంటుంది అని భావిస్తారు. కానీ పిల్లలు, ఇక్కడ మీరు వైభవాల కోరికను ఉంచుకోకూడదు. వైభవాలతో ఆరోగ్యం బాగుపడదు అని బాబా అంటారు. ఆరోగ్యాన్ని బాగా ఉంచుకునేందుకు స్మృతి యాత్ర కావాలి. సంతోషం లాంటి మందు లేదు అని అంటారు. మీరు సంతోషంగా ఉండండి, నషాలో ఉండండి. యజ్ఞంలో దధీచి ఋషి వలె మీ ఎముకలను సైతం ఇవ్వండి. అప్పుడు ఆరోగ్యం బాగుపడుతుంది. ఓం శాంతి. బాబాను చేయువాడు మరియు చేయించువాడు అని అంటారు. మీరు వారి సంతానము. మీకు ఈ సృష్టిలో ఉన్నతోన్నతమైన స్థానము ఉంది. ఈశ్వరీయ సంతానమైన మేము ఆ ఈశ్వరుని మతంపై ఇప్పుడు మళ్ళీ మా రాజ్యభాగ్యాన్ని స్థాపించుకుంటున్నాము అని పిల్లలైన మీకు నష ఉండాలి. ఇది కూడా ఎవరి బుద్ధిలోనూ గుర్తుండదు. బాబా అన్ని సెంటర్లలోని పిల్లలను గురించి చెప్తారు. అనేక సెంటర్లు ఉన్నాయి. అనేక మంది పిల్లలు వస్తారు. తాము బాబా శ్రీమతంపై మళ్ళీ విశ్వంలో సుఖశాంతుల రాజ్యస్థాపనను చేస్తున్నాము అని ప్రతి ఒక్కరి బుద్ధిలోనూ ఉంది. సుఖము మరియు శాంతి అనే ఈ రెండు పదాలనే గుర్తుంచుకోవాలి. పిల్లలైన మీకు ఎంత జ్ఞానం లభిస్తుంది? మీ బుద్ధి ఎంత విశాలముగా ఉండాలి? ఇందులో మందబుద్ధి నడవకూడదు. స్వయాన్ని ఈశ్వరీయ సంతానముగా భావించినట్లయితే పాపాలు అంతమైపోతాయి. రోజంతటిలో బాబా స్మృతే లేనివారు చాలామంది ఉంటారు. మీ బుద్ధి ఎందుకు డల్ అయిపోతుంది అని బాబా అంటారు. సెంటర్లకు ఎటువంటి పిల్లలు వస్తారంటే అసలు వారి బుద్ధిలో శ్రీమతంపై విశ్వంలో రాజ్యస్థాపన చేస్తున్నాము అనేది ఉండనే ఉండదు. లోపల ఆ నష ఉండాలి. మురళి వినేటప్పుడు రోమ రోమాలు పులకరించిపోవాలి.
కానీ ఇక్కడైతే పిల్లల ఉత్సాహము ఇంకా పడిపోయి ఉండడం బాబా గమనిస్తారు. తాము శ్రీమతంపై బాబా స్మృతి ద్వారా వికర్మలను వినాశనం చేసుకుని తమ రాజధానిని స్థాపన చేసుకుంటున్నామని తమ బుద్ధిలో లేని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. పిల్లలు, మీరు రావణునిపై విజయాన్ని పొందే యోధులు అని బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తారు. బాబా మిమ్మల్ని మందిర యోగ్యులుగా తయారు చేస్తారు. కానీ అంతటి నష లేక సంతోషము పిల్లలకు ఉండదు. ఏదైనా వస్తువు దొరక్కపోతే వెంటనే అలిగి కూర్చుంటారు. బాబాకు పిల్లల స్థితిని చూసి ఆశ్చర్యం కలుగుతుంది. మాయా సంకెళ్లలో చిక్కుకొని ఉంటారు. మీ గౌరవము, మీ కార్యవ్యవహారము, మీ సంతోషము చాలా అద్భుతముగా ఉండాలి. ఎవరైతే మిత్ర సంబంధీకులను మర్చిపోరో వారెప్పుడూ తండ్రిని స్మృతి చేయలేరు. మరి వారు ఏ పదవిని పొందుతారు? ఆశ్చర్యం అనిపిస్తుంది. పిల్లలైన మీలో ఎంతో నష ఉండాలి. స్వయాన్ని ఈశ్వరీయ సంతానముగా భావించినట్లయితే ఏదైనా అడగాలి అన్న చింత కూడా ఉండదు. బాబా మనకు ఎంతటి అపారమైన ఖజానా ఇస్తారంటే దాని ద్వారా 21 జన్మల వరకు ఏమీ అడగవలసిన పని లేదు. అంతటి నష ఉండాలి. కానీ బుద్ధి పూర్తిగా డల్గా మందబుద్ధిగా ఉంది. పిల్లలైన మీ బుద్ధి 7 అడుగుల పొడుగున ఉండాలి. మనుషుల పొడుగు ఎక్కువలో ఎక్కువ 6 లేదా 7 అడుగులు ఉంటుంది. బాబా పిల్లలను ఎంత ఉల్లాసంలోకి తీసుకువస్తారు. మీరు ఈశ్వరీయ సంతానము. ప్రపంచంలోని వారైతే ఏమీ అర్థం చేసుకోరు. కేవలం మేము పరమాత్మ ముందు కూర్చున్నాము అని భావించండి. తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని మీరు వారికి అర్థం చేయిస్తారు. పిల్లలు, మాయ మీకు చాలా పెద్ద శత్రువు. అది ఇతరులతో మీతో ఉన్నంత శత్రుత్వంతో ఉండదు అని బాబా అర్థం చేయిస్తారు. మనుషులకు దాని గురించి తెలియనే తెలియదు. తుచ్చబుద్ధి కలవారిగా ఉన్నారు. వారిని అసురుబుద్ధి అని అంటారు.
మీరు పరమాత్మ సంతానము అని బాబా రోజు పిల్లలైన మీతో అంటారు. మీరు బాబాను స్మృతి చేయండి మరియు ఇతరులను మీ సమానంగా తయారు చేస్తూ ఉండండి. భగవంతుడు సత్యమైన స్వామి కదా. కాబట్టి వారి పిల్లలమైన మనం ఈశ్వరీయ సంతానము అని మీరు అందరికీ అర్థం చేయించవచ్చు. పిల్లలైన మీరు నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో ఇదే గుర్తుంచుకోవాలి. సేవలో దధీచి ఋషి వలె ఎముకలను సైతం ఇచ్చేయాలి. ఇక్కడ ఎముకలను ఇవ్వడం కాదు, ఇంకా అపారమైన సుఖ వైభవాలు కావాలంటారు. ఆరోగ్యం ఈ వస్తువులతో బాగుపడదు. ఆరోగ్యం కోసం కావలసినది స్మృతి యాత్ర. మీలో ఆ సంతోషం ఉండాలి. అరే, మనము కల్పకల్పము మాయతో ఓడిపోతూ వచ్చాము. ఇప్పుడిక మాయపై విజయాన్ని పొందుతాము. తండ్రి వచ్చి విజయాన్ని ప్రాప్తింపజేస్తారు. ఇప్పుడు భారతదేశంలో ఎంతటి దుఃఖం ఉంది! అపారమైన దుఃఖమునిచ్చేవాడు రావణుడు. వారు విమానాలు, మోటార్లు, మహళ్ళు మొదలైనవి ఉండడమే స్వర్గము అని భావిస్తారు. ఈ ప్రపంచమే అంతమైపోనున్నది. ఈ ప్రపంచమే అంతమైపోనున్నది అని వారు భావించరు. లక్షలు కోట్లు ఖర్చు చేస్తారు. డ్యాములు మొదలైనవి నిర్మిస్తారు. యుద్ధ సామాగ్రిని కూడా ఎంతో తీసుకుంటున్నారు. వీరు ఒకరినొకరు హతమార్చుకోనున్నారు. అనాథలుగా ఉన్నారు కదా. ఎన్ని పోట్లాటలు, యుద్ధాలు చేస్తారో చెప్పడానికి వీల్లేదు. ఎంత చెత్త పేరుకుపోయింది. దీనిని నరకము అని అంటారు. స్వర్గానికైతే ఎంతో మహిమ ఉంది. బడోదా మహారాణిని మహారాజు ఏమయ్యారు అని అడగండి. బడోదా మహారాణిని మహారాజు ఏమయ్యారు అని అడగండి. తాను స్వర్గస్థుడయ్యాడు అని అంటుందామె. స్వర్గం అని దేన్నంటారో ఎవరికి తెలియదు. ఎంత ఘోర అంధకారంలో ఉన్నారు. మీరు కూడా ఘోర అంధకారంలో ఉండేవారు. ఇప్పుడు మీకు నేను ఈశ్వరీయ బుద్ధిని ఇస్తాను అని తండ్రి అంటారు. స్వయాన్ని ఈశ్వరీయ సంతానముగా, పరమాత్మ సంతానముగా భావించండి. యువరాజులుగా తయారు చేసేందుకు తండ్రి చదివిస్తారు. గొర్రెలు ఏమర్థం చేసుకోగలవు అని బాబా ఉదాహరణ చెప్తారు కదా. మనుషులందరూ మేకల వలె, గొర్రెల వలె ఉన్నారు. వారికి ఏమీ తెలియదు. ఏవేవో ఉదాహరణలు చెప్తూ ఉంటారు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మీ బుద్ధిలో ఆది మధ్యాంత రహస్యమంతా ఉంది. మేము విశ్వంలో సుఖశాంతులు స్థాపిస్తున్నాము అని మీరు బాగా స్మృతి చేయండి.
ఎవరైతే సహాయకులుగా అవుతారో వారే ఉన్నత పదవిని పొందుతారు. ఎవరెవరు సహాయకులుగా అవుతారు అనేది కూడా మీరు చూస్తారు. మేము ఏం చేస్తున్నాము, మేము మేకలు గొర్రెల్లాగైతే లేము కదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తామే ప్రశ్నించుకోండి. మనుషుల్లో ఎంత అహంకారం ఉందో చూడండి, గుర్రు గుర్రుమంటూ ఉంటారు. మీకైతే బాబా స్మృతి ఉండాలి. సేవలో ఎముకల్ని సైతం ఇచ్చేయాలి. ఎవరిని అసంతుష్టపరచకూడదు. స్వయము అవ్వకూడదు అసంతుష్టంగా. అహంకారం కూడా రాకూడదు. నేను ఇది చేస్తున్నాను, నేను చాలా తెలివైన వాడిని అనే ఆలోచన రావడం కూడా దేహాభిమానమే. వారి నడవడికే సిగ్గుపడేలా అయిపోతుంది. లేకపోతే నిజానికి మీ వంటి సుఖం ఇంకెవ్వరికీ ఉండదు. ఇది మీ బుద్ధిలో ఉన్నట్లయితే మీరు మెరుస్తూ ఉంటారు. సెంటర్లో కొంతమంది మంచి మహారథులు ఉన్నారు, కొంతమంది గుర్రపు స్వారీ వారు ఉన్నారు, కొంతమంది కాలబలం వారు కూడా ఉన్నారు. ఇందులో చాలా విశాల బుద్ధి ఉండాలి. ఎటువంటి బ్రాహ్మణులు ఉన్నారో చూడండి. కొంతమంది చాలా సహాయకులుగా ఉంటారు. సేవలో ఎంత సంతోషం ఉంటుంది. మీకు ఎంతో నష కలగాలి. సేవ లేకుండా ఏ పదవిని పొందుతారు? మాతాపితలకు పిల్లలపై గౌరవం ఉంటుంది. కానీ వారు స్వయం గౌరవాన్ని ఉంచుకోకపోతే మరి బాబా ఏం చేయగలరు? పిల్లలైన మీరు కొద్ది సమయంలోనే అందరికీ బాబా సందేశమును ఇవ్వాలి. తండ్రి మన్మనాభవ అని అంటున్నారు అని చెప్పండి. గీతలో పిండిలో ఉప్పు వలె కొన్ని పదాలు ఉన్నాయి. ఈ విశాలమైన డ్రామా ఎంత పెద్దది, ఇది బుద్ధిలోకి రావాలి. ఇది ఎంత పెద్ద ప్రపంచం, ఇందులో ఎంతమంది మనుషులు ఉన్నారు. ఇవేవి మళ్ళీ ఉండవు. ఏ ఖండం యొక్క నామ రూపాలు కూడా ఉండవు. మేము స్వర్గానికి అధిపతులుగా అవుతాము అని రాత్రింబవళ్ళు ఇదే సంతోషం ఉండాలి. జ్ఞానమైతే చాలా సహజము. అర్థం చేయించేవారు చాలా రమణీకంగా ఉండాలి. అనేక రకాలైన యుక్తులు ఉన్నాయి. నేను మిమ్మల్ని చాలా డిప్లొమాట్ అంటే హుందాగా తయారు చేస్తాను. వారు డిప్లొమాట్ అని అంబాసిడర్లను అంటే రాయబారుల్ని అంటారు. కాబట్టి పిల్లల బుద్ధిలో స్మృతి ఉండాలి. అహో, అనంతమైన తండ్రి మాకు డైరెక్షన్ ఇస్తున్నారు అని భావించాలి. మీరు ధారణ చేసి ఇతరులకు కూడా బాబా పరిచయమును ఇస్తారు. మీరు తప్ప మిగిలిన ప్రపంచమంతా నాస్తికులే. మీలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. కొంతమంది నాస్తికులు కూడా ఉన్నారు కదా.
అసలు బాబానే స్మృతి చెయ్యరు. బాబా మేము స్మృతిని మర్చిపోతున్నాము అని స్వయం కూడా అంటారు. మరి వారు నాస్తికులైనట్లే కదా. ఇటువంటి తండ్రి ఎవరైతే ఈశ్వరీయ సంతానంగా తయారు చేస్తారో వారు గుర్తుకు రారా? ఇది అర్థం చేసుకోవడంలో కూడా చాలా విశాల బుద్ధి కావాలి. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వస్తాను, మీ ద్వారానే కార్యం చేయిస్తాను అని బాబా అంటారు. యోధులైన మీరు ఎంత బాగున్నారు, వందే మాతరం అని మీరే గాయనం చేయబడతారు. మీరే పూజ్యులుగా ఉండేవారు, మళ్ళీ మీరే పూజారులుగా అయ్యారు. మళ్ళీ శ్రీమతంపై పూజ్యులుగా అవుతున్నారు. కావున పిల్లలైన మీరు ఎంతో శాంతిగా సేవ చేయాలి. మీరు అశాంతి పడకూడదు. ఎవరి రోమ రోమంలో భూతాలు నిండి ఉంటాయో వారు ఏ పదవిని పొందుతారు? లోభము కూడా పెద్ద భూతమే. ప్రతి ఒక్కరి నడవడిక ఎలా ఉంది అని బాబా అందరినీ చూస్తూ ఉంటారు. బాబా ఎంత నష ఎక్కిస్తూ ఉంటారు. కొంతమంది సేవ చెయ్యరు, కేవలం తింటూ తాగుతూ ఉంటారు. కాబట్టి వారు మళ్ళీ 21 జన్మలు సేవ చేయవలసి వస్తుంది. దాస దాసీలుగా కూడా అవుతారు కదా. చివరిలో అందరికీ సాక్షాత్కారం జరుగుతుంది. ఎవరైతే సేవాదారులుగా ఉంటారో వారే హృదయం పైకి ఎక్కుతారు. ఎవరినైనా అమర్లోకవాసులుగా తయారు చేయడమే మీ సేవ. తండ్రి ఎంతో ధైర్యాన్ని కలిగిస్తారు. ధారణ చెయ్యండి అని అంటారు. దేహాభిమానులకు ధారణ జరగదు. బాబాను స్మృతి చేసి మనం వేశ్యాలయం నుండి శివాలయంలోకి వెళ్తామని మీకు తెలుసు. కావున ఆ విధంగా తయారయ్యి కూడా చూపించాలి. ప్రియమైన ఆత్మిక ఈశ్వరీయ పిల్లలు, ఇప్పుడు శ్రీమతంపై నడుస్తూ మహారథులుగా అయినట్లయితే రాజకుమారులుగా తప్పకుండా అవుతారు. మీ లక్ష్యమే ఇది అని బాబా ఉత్తరాల్లో కూడా వ్రాస్తారు. ఒక్క సత్యమైన తండ్రియే మీకు అన్ని విషయాలను బాగా అర్థం చేయిస్తున్నారు. సేవ చెయ్యండి మరియు ఇతరుల కళ్యాణమును కూడా చేస్తూ ఉండండి. యోగ బలం లేకపోతే ఇది కావాలి అది కావాలి అన్న కోరికలు కలుగుతూ ఉంటాయి. అంతటి సంతోషము ఉండదు. సంతోషం వంటి మందు ఇంకేదీ లేదు అని అంటారు. పరమాత్మ సంతానానికైతే ఎంతో సంతోషం ఉండాలి.
అది లేకపోతే మళ్ళీ అనేక రకాలైన విషయాలు వస్తాయి. అరే బాబా విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారు, మరి ఇంకేం కావాలి? ఇంత మధురమైన బాబా సేవను ఎంతగా చేస్తున్నాము అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోవాలి. తండ్రి వచ్చారు అని అందరికీ సందేశాన్ని ఇస్తూ ఉండండి అని బాబా అంటారు. నిజానికి మీరందరూ సోదరులే. మనమందరము పరస్పరం సోదరులకు సహాయం చేయాలి అని అంటారు. ఈ భావనతో సోదరులు అని అంటారు. కానీ ఇక్కడైతే మీరందరూ ఒకే తండ్రి పిల్లలు కాబట్టి పరస్పరం సోదరులు అని బాబా అంటారు. తండ్రి స్వర్గ స్థాపన చేస్తారు. పిల్లల ద్వారా స్వర్గాన్ని తయారు చేస్తారు. సేవకు యుక్తులైతే ఎన్నో అర్థం చేయిస్తారు. మిత్ర సంబంధీకులకు కూడా అర్థం చేయించాలి. చూడండి, పిల్లలు విదేశాల్లో కూడా ఉన్నారు, వారు కూడా సేవ చేస్తున్నారు. రోజు రోజుకి మనుషులు ఆపదలను చూసి మరణించేందుకు ముందే వారసత్వాన్ని తీసుకోవాలి అని భావిస్తారు. పిల్లలు తమ మిత్ర సంబంధీకులను కూడా పైకెత్తుతున్నారు. పవిత్రంగా కూడా ఉంటారు. కానీ నిరంతరము సోదర స్థితి ఉండడము అనేది కష్టము. బాబా అయితే పిల్లలకు ఈశ్వరీ సంతానము అన్న ఎంత మంచి టైటిల్ ఇచ్చేస్తారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. సేవ చెయ్యకపోతే మేమేమవుతాము? ఎవరైనా జమ చేసుకున్నా అది కూడా తింటూ తింటూ అంతమైపోతుంది. దాంతో ఇంకా వారి ఖాతాలో నష్టం జమ అవుతుంది. సేవ చేసేవారికి ఎప్పుడు మేము ఇంత ఇచ్చాము, దాని ద్వారా అందరి పాలన జరుగుతోంది అన్న ఆలోచన కూడా రాకూడదు. కావున సహాయం చేసేవారి పాలన కూడా చేయటం జరుగుతుంది. తినిపించేది వారేనని అర్థం చేయించాలి. ఆత్మీక పిల్లలు మీకు తినిపిస్తారు, మీరు వారి సేవను చేస్తారు. ఇది చాలా పెద్ద లెక్క. మనస వాచ కర్మణ వారి సేవను చెయ్యకపోతే అంతటి సంతోషం ఎలా ఉంటుంది? శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చేస్తారు. కావున వారికి శక్తి లభిస్తుంది. నేను అందరినీ సంతుష్టపరుస్తున్నానా లేదా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. మహారథి పిల్లలు ఎంతటి సేవను చేస్తున్నారు? బాబా రెగ్జిన్పై చిత్రాలను తయారు చేయిస్తున్నారు. ఈ చిత్రాలు ఎప్పుడూ విరిగిపోవు.
బాబా పిల్లలు కూర్చున్నారు, తమంతట తామే పంపిస్తారు. మరి బాబా డబ్బును ఎక్కడి నుండి తెప్పిస్తారు? ఈ సెంటర్లని ఎలా నడుస్తున్నాయి? పిల్లలే నడుపుతారు కదా. నా వద్ద ఒక్క చిల్లి గవ్వ కూడా లేదు అని శివబాబా అంటారు. ముందు ముందు అందరూ మీ వద్దకు వచ్చి మా ఇంటిని కూడా మీరు ఉపయోగించండి అని తమకు తామే అంటారు. కానీ ఇప్పుడు సమయం అయిపోయింది అని మీరంటారు. బాబా పేదల పాలిటి పెన్నిది. పేదలకు డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? కొంతమంది కోటీశ్వర్లు పదమాపతులుగా కూడా ఉన్నారు. వారికి ఇదే స్వర్గం. ఇదంతా మాయా ప్రదర్శన. వారి పతనము జరుగుతోంది. మీరు మొదట పరమాత్మ సంతానముగా అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి రాజకుమారులుగా అవుతారు. కానీ అంతటి సేవను కూడా చేసి చూపించాలి కదా. ఎంతో సంతోషంలో ఉండాలి. మనం ఈశ్వరీయ సంతానము, మళ్ళీ మనమే రాజకుమారులుగా అవుతాము. ఎప్పుడైతే అనేక మంది సేవను చేస్తామో అప్పుడే రాజకుమారులుగా అవుతాము. సంతోషం యొక్క పాదరసము ఎంతగా పైకి ఎక్కాలి. మంచిది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎవరిని అసంతుష్టపరచకూడదు, స్వయము అలా అవ్వకూడదు. తమ తెలివి లేక సేవ యొక్క అహంకారమును చూపించకూడదు. ఎలా అయితే బాబా పిల్లలకి గౌరవాన్ని ఇస్తారో అలాగే మీ గౌరవమును స్వయమే ఉంచుకోవాలి. రెండో పాయింట్, యోగ బలం ద్వారా మీ కోరికలన్నింటినీ సమాప్తం చేసుకోవాలి. మేము ఈశ్వరీయ సంతానము నుండి రాజకుమారులుగా అవుతున్నాము అనే ఈ నశాలోనే సదా ఉండాలి. సదా శాంతిగా ఉంటూ సేవను చేయాలి. రోమ రోమాలలో ఏ భూతాలైతే నిండి ఉన్నాయో వాటన్నింటినీ తొలగించి వేయాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా ప్రకాశ కిరీటమును ప్రాప్తి చేసుకునే మహాభాగ్యవాన్ ఆత్మాభవ.
బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా ప్రకాశ కిరీటమును ప్రాప్తి చేసుకునే మహాభాగ్యవాన్ ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: సంగమయుగ బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత పవిత్రత. పవిత్రతకు గుర్తు ప్రకాశ కిరీటము. ఇది ప్రతి బ్రాహ్మణాత్మకు తండ్రి ద్వారా లభిస్తుంది. పవిత్రతతో కూడిన ఈ ప్రకాశ కిరీటము ఆ రత్న జడిత కిరీటము కన్నా కూడా చాలా శ్రేష్టమైనది. మహానాత్మలు, పరమాత్మ భాగ్యవంతులైన ఆత్మలు, ఉన్నతోన్నత ఆత్మల గుర్తు ఈ ప్రకాశ కిరీటము. మహానాత్మలు, పరమాత్మ భాగ్యవంతులైన ఆత్మలు, ఉన్నతోన్నత ఆత్మల గుర్తు ఈ ప్రకాశ కిరీటము. బాప్దాదా పిల్లలైన ప్రతి ఒక్కరికి జన్మించటంతోనే పవిత్ర భవ అనే వరదానము ఇస్తారు. దీనికి గుర్తుగానే ఈ ప్రకాశ కిరీటము. స్లోగన్: కోరికలకు వశమై అలజడి చెందుతున్న ఆత్మలను అనంతమైన వైరాగ్య వృత్తి ద్వారా వ్యాకులతను దూరము చేయండి. కోరికలకు వశమై అలజడి చెందుతున్న ఆత్మలను అనంతమైన వైరాగ్య వృత్తి ద్వారా వ్యాకులతను దూరము చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఏదైనా శ్రేష్ఠకర్మ చేసినట్లయితే స్వయానికి కూడా దాని ప్రత్యక్ష ఫలంగా సంతోషము మరియు శక్తి అనుభవం అవుతాయి. అంతేకాదు, ఇతరులు కూడా ఇటువంటి శ్రేష్ఠ కర్మలు చేసే ఆత్మలను చూసి మేము కూడా ఇలా అవ్వగలము అంటూ పురుషార్థం యొక్క ఉత్సాహ ఉల్లాసాల్లోకి వస్తారు. కాబట్టి స్వయం కొరకు ప్రత్యక్ష ఫలము లభిస్తుంది మరియు ఇతరుల యొక్క సేవ కూడా జరుగుతుంది. ఓం శాంతి.